Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
బాబు, నా కూతుర్ని నాకు ఇప్పించండి బాబు.
రేయ్, వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ని తీసుకురారా.
ఏందన్నా?
నువ్వు విన్నది కరెక్టే, తమ్ముడిని హీరోని చేద్దాం.
అన్నా, హీరో కాదు కానీ తమ్ముడు విలన్గా అయితే కరెక్ట్. మేకప్ కూడా అవసరం ఉండదు.
రేయ్, నే రాముడైతే నా తమ్ముడు లక్ష్మణుడ్రా
అని వీళ్ళు అనుకుంటారు. జనానికేమో వీడు నరకాసురుడు, ఆడు రావణాసురుడు.
ఏం లాయర్, ఏంటా సౌండ్?
అదే మిమ్మల్ని రావుడు అంటున్నాను, తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను, నేనేమో హనుమంతుని అంటున్నా.
మరి తోకేది?
ప్యాంటు జారిపోతుందని మొలతాళ్ళ చుట్టుకున్నానండి.
ఏయ్, తంబూకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా, ఏం చేశావు?
మీరు ఖాళీ చేయమన్నారు, వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళెంతమంది ఉంటారు?
200 మంది ఉంటారు. ఇంకోసారి అరవండి.
రాయ్, రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి.
అది
రేయ్, అన్న చెప్తున్నాడు కదా, వెంటనే ఖాళీ చేసుకోండి. ఎందుకు పోవాలి? కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము.
ఆ బ్రీఫ్ కేస్తారా?
ఈ డబ్బుతో మమ్మల్ని కొనలేరు, నేను ఖాళీ చెయ్యం.
మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు, ఇదే ఖాళీ చేయిస్తుంది. 5 కిలోమీటర్ల వరకు.
అయ్య బాబాయ్, మనవాళ్ళు స్వతంత్రం కోసం 100 ఏళ్ళు కష్టపడ్డారు. ఈడైతే ఒక్క రోజులో తెచ్చేసిన.
లాయరు, ఈ పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకో, అవసరమైనప్పుడు అడుగుతాను.
ఇదే నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు.
హలో
అన్నా, మన తమ్ముకి స్పాట్ పెట్టిండ్రు.
నా తమ్ముకి స్పాట్.
నవ్వుతాడేంటి?
లాయరు, నా తమ్ముకి స్పాట్.
తప్పైపోయిందన్నా, అన్నా తప్పైపోయిందన్నా, క్షమించనా.
రేయ్, నీ యబ్బ వరదరాజులు, నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా, ఎన్ని తుపాకులు తెచ్చినా మా బొచ్చు కూడా పీకలేవురా. మళ్ళీ ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనేరా. అన్నా.
అన్నా తప్పైపోయిందన్నా.
ఆ కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు రా. మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతికుండడానికి వీల్లేదు. మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేనెంత బాధపడ్డాను, ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి. ఎంత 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 కారణం తీసుకోండి. మీకు డెడ్ ఎండ్ సెప్టెంబర్ 10వ తారీఖు. అది మా నాన్న చనిపోవడానికి ఒక్కరోజు ముందు. వెళ్ళండి.
Hello
Hello ACP, welcome to Hyderabad.
హా ప్రకాష్,
ఎలా ఉంది? డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్.
చాలా బాగుందిరా. కానీ గిఫ్ట్లు అన్నాక ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా. నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్.
నాకు ఇవ్వడమే గానీ తీసుకునే అలవాట్లేదు.
నేనిస్తాగా.
అది చూద్దాం.
రాయ్, లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి. 5 సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా. గుడ్, నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా. Keep it up.
Thanks ACP. నీకు సలహా, ఇప్పుడు నువ్వున్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు, మర్డర్ అయితే వచ్చింది.
అలాగా,
నీ ప్లేస్లో ఇంకెవడు రాకుండా చూసుకో.
Thanks అన్నా. నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా, ఇక నుంచి పరుగులే పరుగులు.
అయ్య బాబాయ్, ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చిన్నగా అయిపోయింది?
అది వైజాగ్ సముద్రం కాదురా, హైదరాబాద్ హుస్సేన్ సాగర్. అటు కాదు చూడరా.
ఆకాశవాణి ఏంట్రా మామ ఎక్కడ పడుకున్నారు?
మమ్మల్ని ఏమో స్టేషన్కి రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా?
సారీ మా, రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా, చైన్ లాగే అడ్డదారులు వచ్చేసా.
నువ్వు ఏ దారిలోనైనా వస్తావురా. వైజాగ్ లో సస్పెండ్ అవడం, హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు దప్పడం మామూలే కదా.
ఏ పని తినగా చేయవరా నువ్వు?
ఏ మా నాన్నలా దొప్పకరా. రేమా ఓ టీ చెప్పరా.
రేయ్ ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది?
అవి నీళ్ళ ఇంకా టీ తేలా.
నీ పేరేంట్రా?
అమితాబ్ బచ్చన్.
సిద్ధిగాడు ఏంట్రా షాప్కి ఎంతసేపు ఉన్నాడు?
వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డాడ్రా.
నిజమా?
ఆ అమ్మాయి పేరు పద్దు. ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు, కానీ ఆ అమ్మాయికి వీడు వద్దు.
అరే అరే పిచ్చిదాన్ని పంపించండి రా.
అమ్మాయిని నీకే చెప్పేది, ఇస్తాగా డబ్బులు. వెళ్ళు.
సారీ సార్, మా అమ్మ పిచ్చిది, ఏమనుకోకండి. ఇక్కడ పెట్టే అమ్మా. రామ్మా, నీకు నేను కొని పెడతానుగా.
రేమా సిద్ధుగారి దగ్గరికి వెళ్దాం రండి.
సరే పద.
పదండి పదండి.
ఏంట్రా ఏంటి సినిమా షూటింగా?
షూటింగా పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా, రోజు కూడా చూద్దాం. మన సిద్ధుగాడు ఆడు గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదా. వాడు చూడడానికి నాకన్నా అసహ్యంగా ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందంగా ఉంటాడు. పద్దు పద్దు ఏంటి లేడీస్ వెళ్ళిపోతుంది? మనోడేమైనా అడ్వాన్స్ అంటావా?
ఎవరా?
చూద్దాం పదా. రే సిద్ధుగాడిని ఎవడో కొడుతున్నాడు రా.
ఆగనా? రే ఏమైందిరా? నీదేమైనా తప్పుందా? నీదేమైనా తప్పుందా?
హలో, వాడిదేం తప్పు లేదు, తప్పు నాది. ఏం చేస్తావు?
మాదేరా తప్పు అయితే ఏంది?
భలేగైంది చితక.
చేతిలో చేపలు, ఒంట్లో సొంపులు, అదిరిపోయిందిరామా. అమ్మో, వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా, అస్సలు దొరకకూడదు.
నేను లేనని చెప్పు.
Okay. Hello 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 hello.
అరే మావా, నేను రా సీన్ని.
నువ్వంట్రా? మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను.
రేయ్, హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు, నేను నీ బాబునేరా.
నాన్న నువ్వా? ఏంటి?
ముందు అర్జెంటుగా వైజాగ్ తగలడు, నీ కాలేజీలో సీటు దొరికింది.
నా గురించి అంతా చెప్పావా?
నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీటిస్తాడ్రా? నన్ను చీ అంటారు. నవ్వాపి ముందు బయలుదేరు.
ఏంటి రావద్దంటావా? రాను రాను రాను.
వంకర కోతలొద్దు, వెంటనే బయలుదేర్రా.
వస్తాలే.
అమ్మా, అన్నయ్య వచ్చాడే.
ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావుకేక?
నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడవుతాడండి.
అవుతాడే అవుతాడు. ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు, పండిత పుత్ర పరమసుంట అని.
నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు?
పండితుళ్ళ కాదురా, నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా.
హలో, నువ్వు కాదు అందే మా అమ్మ.
ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం, మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం. రే దరిద్రుడా, ఇప్పటికి 20 కాలేజీలు మారావురా. ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ. ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా.
హైదరాబాద్ లో ఉన్నాయిగా.
ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు ఇరగొడతా. కాలేజీ టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఎప్పుడు ఉండేదిగా.
స్నానం చేసిరారా, టిఫిన్ చేద్దుగాని.
నువ్వురా. మంచి కలర్ఫుల్ గానే ఉంది.
ఉంటుంది ఉంటుంది, దిగా.
ఏంటి ఇక్కడ ఆపావు?
రేయ్, 20 సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా. నా కొడుకు అని చెప్పావో చంపేస్తా.
సేమ్ ఫీలింగ్. నువ్వు కూడా నా బాబు నేను ఎక్కడా చెప్పుకోకు. ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు.
నిజంగా నువ్వు మాసుగడివేరా.
అంతా నీ చలవే.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
ఆహాహాహా, అంతా మన బ్యాచే. ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా? నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు.
ఆ ఎంట్రీ ఇచ్చావు, స్ట్రైక్ మొదలైంది. ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో.
ఏ ఉంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సరే సరే, ఇక్కడే తగలడు, నేను సంతకం పెట్టొస్తా.
మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే. అబ్బో,
బాబాయ్, అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్, మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్.
షో కోసం థియేటర్ వరకు ఎంతురా? ఆ షో ఏది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే.
ఫ్యాషన్ షోనా?
కాదురా, యాక్షన్ షో. హలో హీరో, నిన్నేనమ్మా. దా.
ఏంటి బాసు?
ఏంటి కొత్త?
చాలా కొత్త.
ఆహా, ఏమొచ్చినా నీకు?
అన్నీ వచ్చానా? తింటం, తిరగడం, పడుకోవడం, సినిమాలు చూడడం, చిన్న చిన్న ఫైట్లు వచ్చానా.
ఓ రియల్లీ? హే గాయ్స్, మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట. Come on guys, cheer him up. Come on, come on.
అన్నా అన్నా ఈ ఫైట్లని ఎందుకన్నా? మా నాన్నకి తెలిస్తే కోపడతాడు.
బ్రదర్, కమడేకి తప్పదు, పద.
ఏరా, ఇక్కడ ఒక ఎర్ర ప్యాంటు కుర్రాడు ఉండాలి, ఎటెళ్ళాడు?
ఇంకెక్కడ సార్, అయిపోయినట్టే. ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా అయిపోయేది నీ బొంత? ఆడికి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో state champion.
Too late dad, Khel ఖతం. గుడ్ షాట్ భయ్యా.
టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి, ముందు చెక్కింగ్ ఉంది.
మా పెద్దలు కూడా టికెట్ తీయలేదా? అమ్మాయి అద్రింద్ర పార్థు, బస్సు ఎక్కితేనా కివ్వు కేకే.
స్కూటీ ఉండగా బస్సు ఎందుకు ఎక్కుతుంది నీ పిచ్చి కానీ.
పంచర్ అయితే
ఏయ్, నువ్వేంటే బస్సులో? స్కూటీ ఏమైంది?
ఏ ఇడియటో దిష్టి పెట్టాడు, అది పంచర్ అయింది.
ఇంకెవరు?
ఇదేంటి నన్ను చూసి నవ్వింది? అడిగేస్తే పోలే. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా వంక చూసి నవ్వారు, నేను మీకు ముందే తెలుసా?
Who are you?
Who are you అంటే who are you, ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. ఏ కండక్టర్, బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా?
ఆపలేదు, నీ స్టాప్ వచ్చింది, దిగవయ్యా.
ఆహా, నా స్టాప్ వచ్చిందా? నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను.
ఓహో, నువ్వు ఆ టైపేనా?
బాయ్ పార్థు.
పార్థువా? నా పేరు దీనికి ఎలా తెలుసు? ఏయ్ ఆగవే స్కూటీ, ఏయ్ ఆగవే, బస్ ఆపను.
బాయ్.
అందరికీ మనం ఇస్తాం షాకులు, ఇదే నాకిచ్చింది షాకు. Time bad. ఇది ఏ నా పర్సు. ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా? మెట్ల మీద సెట్ అయ్యో.
ఏడ్చావులే. అవును, కొత్త కాలేజ్ ఎలా ఉంది?
అన్ని యావరేజ్ ఫేస్లేనే, కష్టమే ఈ కాలేజ్ కూడా.
ఏంటి ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా?
కాలేజ్ పక్కన పెడితే బస్లో ఒక అమ్మాయిని చూశానే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతమంది అమ్మాయిని చూశాను కానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే.
అబ్బో.
కానీ పర్సు కొట్టేసింది.
చీ, దొంగదా?
ఏ గట్టిగా ఓకే, నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా 1000 రూపాయలు తిట్లు తిడతాడు.
నువ్వేం వరి అవక, నాన్న లోపల టీవీలో లేనవైపోయారు.
రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులా కాదు, రౌడీలు దాదాలు. ఈ ప్రకాష్ అనేవాడు సిటీలో ఒక రాజైతే వాడి తమ్ముడు యువరాజులాగా.
చిచి, ఎప్పుడు చూసినా వెధవ రాజకీయాలు.
శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మద్దతులు. ఎన్ని చేసినా గమనించారో లేదో, ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి నిలదీసిన వాడు ఒక్కడు కూడా లేడండి.
రే, వీడికి వయసు ఎంత ఉంటుందిరా?
అందుకే చివరగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ప్రకాష్
ఓ 70 ఏళ్ళు ఉండొచ్చు అన్నా.
తంబో
గాంధీ వాడి తమ్ముడిని కనుక ఇట్లాగే వదిలేస్తే మన ప్రజల మాన ప్రాణాలకి ఆస్తిపాస్తులకి ఏ మాత్రం భద్రత ఉండదు అని మనం
అన్నా, తమ్ము లేడన్నా. నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు, ఇంకా రాలా.
రే, మన డిన్నర్కి ముసలోడింటికి వెళ్దాం పదండ్రా.
చేసుకుంటున్నాను.
రే, ఏసీపీకి ఫోన్ కొట్రా.
రింగ్ అవుతుందన్నా.
హలో
హలో ఏసీపీ, ఏంటి నిద్రపోతున్నావా? డిస్టర్బ్ చేశానా? సారీ, తప్పట్లేదు, ఏం చేయమంటావు? రే, అడ్రస్ చెప్పరా.
Street number 5, Himayat Nagar.
ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు. దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా. ఏమంటావు? ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ. డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు.
ఏ ప్రకాష్, గిఫ్ట్లంటే ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదరా. నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను. ఇంటి దగ్గర రెడీగా ఉండు. కానీ ఒక్కటి మాత్రం బాధ ఉంది ప్రకాష్, ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను. వరదరాజులు గాడెవడో కొట్టేశాడ్రా.
అన్నా, తమ్ముడనా?
తమ్ముడు, రే రే తమ్ముడు, రే రే లేవరా లేవరా, రే తమ్ముడు తమ్ముడు, రే లేవరా.
అన్నా, తమ్ముడికి లేడన్నా, చచ్చిపోయాడు.
రే వరదరాజులు, నువ్వు ఎక్కడున్నా నరికేస్తాను రే లాయర్, రే.